ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చేపట్టవలసిన అత్యవసర పనుల అంచనాల ప్రతిపాదనలు సమర్పించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆదివారం స్థానిక సర్వజన ఆసుపత్రిను కలెక్టర్ వెట్రిసెల్వి సందర్శించారు. ఈ సందర్భంగా మాతా శిశు సంరక్షణ భవనం ప్రవేశ మార్గం వద్ద వీల్ చైర్ సులువుగా వెళ్లేందుకు ర్యాంప్ ఏర్పాటుకు, ఆసుపత్రి చుట్టూ ఉన్న డ్రైన్ల ద్వారా మురుగునీటి పారుదల సక్రమంగా జరిగేందుకు అవసరమైన డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరిచేందుకు అవసరమైన అంచనాలతో కూడిన ప్రతిపాదనలు వెంటనే సిద్ధం చేయాలని చెప్పారు. నగరపాలక సంస్థ ఇంజనీరింగ్, ఆసుపత్రుల ఇంజనీరింగ్ విభాగం ఇంజనీర్లు సమన్వయం చేసుకుని సంబంధిత ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అన్నారు. తొలిగా అత్యవసర పనుల ప్రాతిపదికగా విడివిడిగా అంచనాల ప్రతిపాదనలు రూపొందించాలని సూచించారు. కలెక్టర్ వెంట ఆసుపత్రి superintendent doctor MM Raju, Eluru RDO Achyuta Ambareesh, నగరపాలక సంస్థ ఈఈ జి సురేంద్రబాబు, తహసీల్దార్ జీవి శేషగిరి తదితరులు ఉన్నారు.
అయ్యింది, వాళ్ళ చేత చేయిస్తామని చెప్తున్నారు. కంటిన్యూస్గా కింద పైప్ లైన్
ఎంత స్మెల్ వస్తున్నాయి, మాస్క్ దాకా వస్తున్నాయి స్మెల్.
ఇదంతా కూడా మ్యాన్ హోల్
ఎట్లా చేస్తారు మరి ఇలా? ఆల్ ఈ బిల్డింగ్స్కి నడుస్తుంది
ఏ బిల్డింగ్ వాళ్ళ ఎస్టిమేషన్ అడిగితే వాళ్ళు
లేదు. ఇప్పుడు ఏంటి ప్రాబ్లం? ఏంటి? స్టాగ్నేట్ అయిపోతుంది కదా
స్టాగ్నేషన్, స్మెల్, రెండు స్టామ్ వాటర్.
ఈ 6 మంత్సే కదా, తర్వాత మళ్ళీ ఫ్లడ్ వచ్చేస్తుంది కదా.
అదే మేడం,
ఇప్పుడు ఏంటి జీజీ కదా, మీరు ఎక్కడ వెళ్తున్నారు? ఏదో నడుస్తామంటున్నాము
మేడం, అదే డ్రైన్ మన.
అడిగితే చిన్న వర్క్లు మీకు తెలియదా? అదే కొత్త కడుతున్న కాలేజ్ మ్యాప్ ఉందా? మీకు హాస్పిటల్ మ్యాప్ ఉందా? చేయండి. ఎక్కడ ఉంది డ్రైనేజ్? మనం ఆల్రెడీ ఉన్న జీజీహెచ్ హాస్పిటల్ అడుగుతున్నా, కొత్తగా కడుతున్న హాస్పిటల్ స్కెచ్ నేను అడగలే. ఇది ఏది?
ఇదే మేడం హాస్పిటల్.
మనం ఎక్కడ ఉన్నాము? ప్రాపర్ ఎగ్జిస్టింగ్ డ్రైనేజ్ సిస్టమ్ని డిఫరెంట్ కలర్ స్కెచ్ తోటి ఎక్కడెక్కడలా పాట్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడలా వాటర్ సర్కిల్, ఇక్కడ ఏదో స్క్వేర్ లాగా ఉంది, అది ఏంటి ఏం చేయాలంటే it need some 50 crores which I don't have.
రావట్లేదు.
So మీకు ఏమైనా చేయాలంటే, మొబిలైజ్ చేయాలంటే ఫస్ట్ బేసిక్ నెసెసిటీ.